నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నవరాత్రి ఐదో రోజు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కన్యకా పరమేశ్వరి అమ్మవారు మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు కుంకుమ పూజ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన భక్తి గీతాలాపన అందరినీ అలరించాయి. ఆలయ కమిటీ వారు వచ్చే భక్తులకు ప్రసాద వినియోగం చేశారు.
పాయస ప్రియాయ నమః, తత్వస్తాయ నమః, పశుల నమః, అమృతాది మహాశక్తిమృతాయ నమః, ఓం డాకినీశ్వర్యే నమః, ఓం అనాహతాప్రియాయ నమః, ఓం శ్యామాబాయ నమః, ఓం వదనద్వయాయ ఓం వదనద్వయాయ ప్రమేయాయ నమః, సుప్రకాశాయ నమః, మనోవాచ మగోత్రాయ నమః, సుశక్తే నమః, చరితారూపాయ నమః, జడశక్తే నమః, జడాత్మికాయ నమః, గాయత్ర్యే నమః, వ్యాపక్రియే నమః, సంధ్యాయ నమః, విజయవృందసేవితాయ నమః, తత్వాసనాయ నమః, తత్వమయే నమః, తుభ్యే నమః, ఓం పంచకోశాంతరస్థాయ నమః, నిస్సీమాహిమ్నే నమః, నిత్యవరాయ నమః, మధుశాలినే నమః, మదభూత రక్తాక్షే నమః, మదపాదకర్మవే నమః, చరణత్ర వృద్ధాంగే నమః, ఓం జాంబే నమః, ఓం కుశలాయ నమః, ఓం కోమలాకారాయ నమః, ఓం గురుకులాయ నమః, ఓం కులేశ్వర్యే నమః, కులకుండాలయ నమః, ఓం కౌళమార్గసంప్రదేవతాయ నమః, ఓం కుమారగణాథాయ నమః, ఓం దుష్టే నమః, ఓం పుష్టే నమః, ఓం ప్రజ్ఞే నమః, ఓం ధృత్యే నమః, ఓం శాంతే నమః, ఓం స్వస్తిమత్యే నమః, ఓం కాంత్యే నమః, ఓం నందిన్యే నమః, ఓం విఘ్ననాశిన్యే నమః, ఓం తేజవత్యే నమః, ఓం ప్రణయనాయ నమః, ఓం జగన్మాయ నమః, ఓం భక్తిస్వామి ముఖ్యశక్తిప్రదాయ నమః, ఓం నారాయణ నమః, మహాదేవాయ నమః, ఓం పద్మస్తాయ నమః, సర్వవర్ణవృద్ధ
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 కేవీ జనరేటర్ సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.